హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 3వ తారీఖు 6వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే మార్కెట్ నిన్నటికంటే కొద్దిగా రైజ్గా అయితే పోవడం అయితే జరిగింది. కాయలు మాత్రం మామూలుగానే వచ్చినాయి, పెద్దగా అయితే రాలేదు. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్దాం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి మొత్తం 520 టన్నులు చిన్నికలు అయితే రావడం అయితే జరిగింది. ఇక రేట్ విషయానికి వస్తే ఈరోజు 25,000తో నుంచి మొదలై టాప్ రేట్ వచ్చేసి 34,000 వరకు అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఇక తోటల దగ్గర విషయానికి వస్తే నిన్న మనకు కామెంట్ అయితే వచ్చింది, 41,000తో వేముల అనే ఊర్లో అయితే అమ్మడం అయితే జరిగిందంట. ఇక మళ్ళీ రేట్ పెరుగుతూ ఉంది కాబట్టి ఇప్పుడు అమ్ముకుంటే మంచిదని నా అభిప్రాయం. మేమైతే అమ్మేస్తాం ఇంకా ఈ దఫా. కాబట్టి చూసుకోండి, మంచి అవకాశం వచ్చినప్పుడే మనము వినియోగించుకోవాలి రైతులు. నిన్న 32,000 టాప్ రేట్ అని చెప్పాము, అయితే 33,000 కూడా పోయిందని చెప్పేసి మనకైతే కామెంట్ అయితే పెట్టారు. సంతోషం అండి, 33,000 కాదు ఇంకా ఎక్కువ పోయినా కూడా ఇంకా మంచి సంతోషమే. ఎందుకంటే ఇంకా చాలామంది రైతులు వెయిట్ చేస్తున్నారు కాబట్టి రేట్ కోసము వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో రేపు కలుసుకుందాం. Thank you for watching. జై హింద్.